Hi friends, welcome to Khan Tailoring. Friends, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మనం బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదరాలంటే ఎలాంటి ట్రిక్స్ పాటించాలి, ఎలాంటి సూచనలు పాటించాలి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా వచ్చేసి కింది భాగంలో ఇక్కడ ఏమైనా అప్ అండ్ డౌన్స్ ఏమైనా ఉన్నాయేమో చూసుకొని అప్ అండ్ డౌన్స్ లేకుండా కటింగ్ చేసుకోవడం కోసం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కింది భాగంలో ఖర్చు కోసం ఒక పావు ఇంచు లేదా ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా ఇంకొక లైన్ని కూడా డ్రా చేసుకోవాలి. బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు నడుము లూజ్ వస్తుంది. ఈ నడుము లూజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ పై లైన్ మీద ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గరికి ఒక మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ వీపు పొడవు అన్నమాట. ఈ వీపు పొడవు వచ్చేసి ఈ బ్లౌజ్ కంటే కొద్దిగా ఎక్స్ట్రా ఉండే విధంగా ఒక మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకొని బ్లౌజు పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చే డాట్ కోసం ఒక ఇంచు, ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు, మూడు ఇంచులు మార్క్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు బ్లౌజ్ పొడవు అన్నమాట. ఇది బ్లౌజ్ పొడవు అనేది వెనక వైపు వచ్చే డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గర నుంచి పైన షోల్డర్ దగ్గరికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ పై లైన్ దగ్గర ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఈ షోల్డర్ కుట్టు దగ్గరికి ఒక మార్క్ చేసేసుకోండి. పొడవు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. పదమూడున్నర వచ్చింది. పదమూడున్నరని పక్కన కూడా మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్నందువల్ల లైన్ అనేది స్ట్రైట్గా డ్రాయింగ్ వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. పై భాగంలో ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా ఇంకొక మార్క్ కూడా చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ నెక్ డ్రాయింగ్ వేసుకోవాలి. ఈ బ్యాక్ నెక్ అనేది మనం బ్లౌజ్ని ఈ విధంగా చూడంగానే ఈ బ్లౌజ్కి బ్యాక్ నెక్ వెడల్పు ఎంత పెట్టాలనేది మనకు ఒక ఐడియాకి వచ్చేయాలి. అది ఎలా వస్తుందంటే మనం కుట్టంగా కుట్టంగా బాగా అలవాటు పడిన తర్వాత ఈ నెక్ వెడల్పు ఎంత పెట్టాలనేది ఒక అంచనాకు వచ్చే విధంగా మనం అలవాటు చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం ఈ నెక్ చూడంగానే ఇది రెండు ముప్పై ఇంచు వరకు ఉంటుంది. ఈ రెండు ముప్పై ఇంచు అనేది ఈ నెక్ వెడల్పు పెట్టుకుంటే సరిపోతుంది. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచు లేదా ఆరు ఇంచుల వరకు కూడా ఉండొచ్చు. ఒకసారి చూద్దాం మనం.
ఇది చూడండి, మనకు ఆరు ఇంచులు ఉంది, అంటే దాంట్లో సగభాగం మూడు ఇంచులు. ఈ మూడు ఇంచులు అనేది రెండు ముప్పై ఇంచు పెట్టుకుంటే మనం కుట్టుకున్న తర్వాత మూడు ఇంచులు వస్తుంది, ఆరు ఇంచులు సరిపోతుంది. అదేవిధంగా ఫుల్ షోల్డర్ వచ్చేటప్పటికి చూడండి పదకొండు ఇంచులు ఉంది. ఫుల్ షోల్డర్ పదకొండు ఇంచులు ఉంది, అంటే పదకొండు ఇంచులు సగభాగం ఐదున్నర ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. అంటే ఇలాంటి ఇలా మనం బ్యాక్ పార్ట్ చూడంగానే ఈ నెక్ వెడల్పు ఎంత ఉంటుంది, షోల్డర్ ఎంత ఉంటుంది అనేది ఒక అంచనాకు వచ్చే విధంగా మనం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. రెండు ముప్పై ఇంచు నెక్ వెడల్పు ఉంది. రెండు ముప్పై ఇంచు దగ్గర ఒక మార్క్ చేశాను. కింది వైపు వచ్చేటప్పటికి ఒక పావు ఇంచు పెంచుకొని మూడు ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకుందాం. ఎందుకంటే ఈ విధంగా పై వెడల్పు కంటే కూడా కింద వెడల్పు కొద్దిగా పెంచుకొని డ్రాయింగ్ వేసుకున్నందువల్ల నెక్ అనేది మనకు బాగా రౌండ్గా డీప్గా వస్తుంది. కాబట్టి కింది వైపున ఒక పావు ఇంచు ఎగస్ట్రా పెట్టి డ్రాయింగ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా డ్రాయింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనకు రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, లేదా పక్షం నెక్ కావాలంటే పక్షం నెక్, లేదా ఏదైనా ఏదైనా మోడల్ పెట్టమని చెప్పి ఉంటే మోడల్ నెక్ని మనం డ్రాయింగ్ వేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనం ఇప్పుడు మనం కట్ చేస్తున్నటువంటి బ్లౌజ్ వచ్చేసి రౌండ్ నెక్ కాబట్టి చూడు ఈ విధంగా రౌండ్గా డ్రాయింగ్ వేసుకోవాలి. ఈ బ్యాక్ నెక్ వెడల్పు కరెక్ట్గా సరిపోయిందా లేదా అని ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఈ షోల్డర్ కుట్టుని ఈ షోల్డర్ కుట్టుని కలిపి ఈ విధంగా పట్టుకొని ఈ నెక్ సెంటర్ పాయింట్ దగ్గర ఒక మార్క్ చేసేసుకోండి. ఇది షోల్డర్ కుట్టు. ఈ షోల్డర్ కుట్టుని ఈ కింది లైన్ దగ్గర పెట్టుకోండి. కింది లైన్ దగ్గర పెట్టి ఈ విధంగా చెక్ చేసుకుంటారండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఒక ఇక్కడ మనకు ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా వచ్చి ఉంది. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఈ నెక్ కుట్టుకున్న తర్వాత మనకు కరెక్ట్గా సరిపోతుంది. షోల్డర్ వెడల్పు కోసం ఈ వైపున హాఫ్ ఇంచు ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోండి. ఇక్కడ కుట్టుకోవడానికి మనకు ఖర్చు కావాలి కాబట్టి ఈ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచుని మార్క్ చేసుకొని ఈ కుట్టుని, ఈ షోల్డర్ కుట్టుని ఈ లైన్ దగ్గర ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా పెట్టుకొని ఈ షోల్డర్ వెడల్పు కంటే కూడా కొద్దిగా ఎక్స్ట్రా, అంటే ఈ వైపును కూడా మనం కుట్టడానికి కావాలి కాబట్టి కొద్దిగా ఎక్స్ట్రా ఉండే విధంగా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ లెంత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఐదున్నర ఇంచు, అంటే మనం ముందుగానే అనుకున్నాం ఈ యొక్క షోల్డర్ వెడల్పు వచ్చేసి పదకొండు ఇంచులు అని. పదకొండు ఇంచులు అనేది కరెక్ట్గా వచ్చింది కాబట్టి కింది వైపున కూడా ఐదున్నర ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకొని పై మార్కుని కింది మార్కుని కలుపుకొని స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోండి.
చంక డౌన్ అనేది ఏ విధంగా మార్క్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, ఈ రెట్ట దగ్గర జాయింట్ ఉంది కదా, ఈ రెట్ట దగ్గర జాయింట్ దగ్గర నుంచి కింది వరకు మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ అనేది మనం ఇక్కడ ఎప్పుడు కూడా పెట్టకూడదు, ఎందుకంటే ఇది ఖర్చు కాబట్టి ఖర్చు దగ్గర కాకుండా స్టిచ్చింగ్ లైన్ దగ్గర వచ్చేటట్టు పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు స్టిచ్చింగ్ లైన్ అనేది వస్తుంది కాబట్టి ఇక్కడ ఒక కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గరికి లైన్ని ఈ కుట్టు దగ్గరికి ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ ఖర్చు కావాలి కాబట్టి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా ఇంకొక మార్క్ని కూడా చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఎనిమిది ఇంచులు వచ్చింది. ఎనిమిది ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, చెస్ట్ లూజ్ అనేది పద్దెనిమిది ఇంచులు ఉంది. పద్దెనిమిది ఇంచుల్లో సగభాగం వచ్చేసి తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా ఉండే విధంగా ఇంకొక మార్క్ని కూడా చేసుకోవాలి. పై మార్క్ని కింది మార్క్ని కలుపుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి స్టిచ్చింగ్ లైను గుర్తు కోసం ఇక్కడ కూడా మార్కులు పెట్టుకుందాం. చంక దగ్గర రౌండ్గా డ్రాయింగ్ వేసుకోవడానికి ఇక్కడ ఒకటిన్నర ఇంచు ఉండే విధంగా ఒక మార్క్ చేసుకొని ఇక్కడ రౌండ్గా డ్రాయింగ్ వేసుకోవాలి. ఈ డ్రాయింగ్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని ఈ మార్కులే కలుపుకొని ఇక్కడి నుంచి స్టిచ్చింగ్ లైన్లో కలుపుకునే విధంగా ఉండాలి. చూడండి ఏ విధంగా మనం డ్రాయింగ్ వేసుకోవాలో మీకు చూపిస్తాను. చంక రౌండ్ డ్రాయింగ్ వేసుకున్న తర్వాత ఈ చంక రౌండ్ ఆది బ్లౌజ్తో సరిపోతుందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ రెట్ట జాయింట్ వరకు ఈ రౌండ్ సరిపోతుందో లేదో చెక్ చేద్దాము. ఈ విధంగా పెట్టేసి ఈ రెట్ట జాయింట్ దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టుని ఈ లైన్ మీద పెట్టుకొని చెక్ చేసుకుంటారండి. చూడండి ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా చాలా పర్ఫెక్ట్గా ఈ రెట్ట రౌండ్ అనేది వచ్చింది. ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకు ఎక్కడ కూడా చంక దగ్గర ముడతలు రాకుండా షోల్డర్ జారకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని అన్నీ కరెక్ట్గా బ్యాక్ నెక్ కానీ లేదా చంక రౌండ్ కానీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఎప్పుడైతే మనం మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేస్తామో అప్పుడే మనకు బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కస్టమర్లు కూడా మనకు రిపీట్గా వస్తుంటారు. కాబట్టి ఇలాంటి ట్రిక్స్ పాటించి మీరు కూడా కట్ చేస్తారని చెప్పి నేను ప్రతి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. Thank you for watching. Bye friends.